జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, వెంకయ్య గౌడ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అయితే ఏముంది, అభివృద్ధి చూసి ఈ యొక్క చిన్నూరు గ్రామస్తులు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దాదాపు వాళ్ళు చాలామంది ఇక్కడ కరడు కట్టిన టీడీపీ కార్యకర్తలు, వీళ్ళందరూ కూడా ఈరోజు దాదాపు ముప్పై కుటుంబాలు ఈరోజు మన పార్టీలోకి ఎందుకు చేరుతు చేరుతున్నారనే దానికి ఒక నిదర్శనం ఏమంటే, మండల నాయకులు కానీ, ఇక్కడ మన వెంకయ్య గారి గారి అభివృద్ధి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు చూసి మన పార్టీలోకి రావడం జరిగింది. ఈ గత తెలుగుదేశం గవర్నమెంట్లో ఇక్కడ రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ సౌకర్యం కానీ సరిగ్గా లేదు. ఈ రెండు వేల పంతొమ్మిదిని ఇంకా ఈ రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ కానీ మెయిన్ సమస్యలు అది ఉన్నాయి. ఆ సమస్యలు మండల నాయకుల దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్గా వాళ్ళు మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ప్రహ్లాద్ గారి ప్రహ్లాద్ గారి నాయకత్వంలో ఈ ఊర్లో చాలా వరకు దాదాపు తొంభై తొంభై ఐదు పర్సెంట్ వాళ్ళు చెప్పినట్టు ఏదైతే ఉందో అదంతా నెరవేర్చారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క చిన్నూరు గ్రామస్తులు దాదాపు ముప్పై కుటుంబాలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది నాకు. రాబోయే రోజు వాళ్ళు ఏమంటున్నారంటే, అన్న ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉందినా అవన్నీ కూడా మీరు మండల నాయకుల దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళండి, ఖచ్చితంగా మీరు వాళ్ళతో మాట్లాడి చేయండి అంటున్నారు. నాగేంద్ర, మీ అందరికీ ఇక్కడ నాయకులు, మండల నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈరోజు మీకు మాటిస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఏదైతే ఇంకా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అభివృద్ధి చెందలేదు అంటున్నారు కదా, అదంతా కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ రోడ్డు కొంచెం గ్యాప్ ఉంది, అవన్నీ కూడా మీకు చేపించడానికి మండల నాయకులు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈ నీళ్లు గత నాలుగైదు రోజులుగా నీళ్ళు ప్రాబ్లం అయితే కూడా వెంటనే బోర్ వేయించి మీకు నీళ్ళు కొంతవరకు సమస్య తీర్చడం జరిగింది. వాస్తవమా లేదా?
సఫిషియెంట్గా వస్తున్నాయి.
సఫిషియెంట్గా వస్తుంది, వాస్తవమా లేదా? ఒప్పుకోండి, ఏది కానీ లేదంటే లేదని చెప్పండి, పర్వాలేదు.
వాటర్ సమస్య నైంటీ పర్సెంట్ తీరిందండి.
ఆర్బీఐ రైతు భరోసా కేంద్రం కానీ, సచివాలయం కానీ ఇవన్నీ ఇక్కడే మీకు అందుబాటులో కట్టించినారు వాళ్ళందరూ.
ఇరవై రెండు కోట్లు లబ్ధి పొందినారు సచివాలయం.
టోటల్ మన సచివాలయం.
ఈ సచివాలయం. సో మీరందరూ కూడా కష్టపడి రాబోయే రోజుల్లో ఇక్కడ మన వెంకయ్య గారిని గెలిపించుకొని అక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుందాము. ఎందుకంటే ఈరోజు యువతే చాలా ముఖ్యం. ఒక బ్రిడ్జి కట్టాలన్నా, బ్రిడ్జి కూలాలన్నా యువతే మెయిన్ కారణం. దానికి మీరందరూ కూడా కలిసికట్టుగా, మీరే కాకుండా ఈ గ్రామాల్లో ఇంకా మీరు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అభివృద్ధి చూడండి ఒకసారి, ఇక్కడ ఏం జరిగింది అని ఒకసారి అభివృద్ధి చూడండి, అంతే కదనా?
నాగేంద్ర,
అప్పుడు కాదు.
వేసుకొని నిలబడుకోండి రౌండ్గా, మళ్ళీ ఫోటో పెట్టు.
మహేంద్ర,
మంజు, ఆల్ the best నాన్న.
నారాయణమ్మ,
నారాయణ అమ్మ ఉన్నీలే, పర్వాలా తల్లి.
బేబీ బేబీ
సులోచన,
ఊరాపా నీ పేరు?
ప్రవీణ్, ప్రవీణ్, చంద్రశేఖర్,
ఏం పేరు నాన్న?
యమున,
సుబ్రహ్మణ్యం.
యమున,
తల్లి నమస్తే అమ్మ.
దేవక్క, దేవక్క,
నమస్తే తల్లి. అమ్మ రా తల్లి.
హరి, చరణ్ కుమార్,
శాంతమ్మ తల్లి నమస్తే తల్లి.
ఏ చరణ్,
చరణ్ కుమార్.
అక్క నమస్తే అక్క.
చరణ్ అయిందా? చరణ్
నమస్తే అన్న.
జి శివకుమార్ అయిందా? టి ఏ రామమ్మా, టి గంగులయ్య రా.
శివయ్య శివ.
టి రుద్రవేలు
ఏం పేరునా?
ఏ మామ పాండు, మామ టి పాండు, టి
ప్రవీణ్.
ప్రవీణ్ పిలిచినాడు అప్పుడే. టి టి గుణశేఖర్
బాబాయ్ నమస్తే బాబాయ్. వేసుకునే వద్దు నాన్న, వేసుకునే వద్దు నాన్న.
వాళ్ళంతా మొన్న నేర్పించినాంలేమ్మా. వచ్చి రమ్మా, వచ్చండి మీరంతా, మీరంతా లేడీస్ వేసుకోండి. ప్రెగ్నెంట్
చెల్లెమ్మా నువ్వు ఉండు, చెల్లెమ్మా చెల్లెమ్మా ఉండు తల్లి, నువ్వు ఉండు తల్లి, నువ్వు వేయాలి ఉండు తల్లి.
వేసుకో.
వేసుకుని అంతా ఒక లైన్ అంటే నిల్చుకోండి. ఇటు కొంచెం పక్క ఉన్నట్టే మామ మామకి.
ఈరోజు గంగవరం మండలం గంగవరం మేజర్ పంచాయతీ చిన్నూరు గ్రామంలో సుమారు ముప్పై కుటుంబాల పైచిలుకు ఈరోజు మండల నాయకులు గణేష్ యాదవ్ వారి ఆధ్వర్యంలో, గ్రామంలో ఉన్నటువంటి నాయకుల ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి సహకారంతో పార్టీలోకి రావడం జరిగింది. చాలా సంతోషం. ఎలక్షన్లు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పంచాయతీలో అభివృద్ధి చెందిన గ్రామం ఏదైతే ఉందంటే ఈ చిన్నూరు గ్రామమే.
దానికి నిదర్శనం మన అప్రోచ్ రోడ్, మెయిన్ రోడ్డు కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, బోర్ కావచ్చు, దీన్ని ఒక సచివాలయం కావచ్చు, ఆర్పీ అంటే దీన్ని ఒక కేంద్రంగా, ఒక హెడ్ క్వార్టర్గా చేసి మండల నాయకులందరూ కూడా ఈ గ్రామంలో గ్రామానికి ఒక పేరు తీసుకురావడానికి అందరూ కృషి చేశారు. కాబట్టి మీకు అందరికి కూడా ప్రభుత్వాన్ని మీ ఇండ్ల దగ్గర మీ గ్రామంలో ఏర్పాటు చేసి మీరందరూ కూడా మండలము జిల్లా స్థాయిలో తిరగకుండా మీ పనులు మీరు చేసుకుంటూ మీకు ఏదైనా సమస్య వస్తే ఇక్కడే తీర్చుకోవడానికి ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని మన గ్రామంలో ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ ఈ గ్రామంలో హండ్రెడ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఓట్లేసి వాళ్ళకి మీ యొక్క సహకారాన్ని అందివ్వాలని కూడా మేమందరూ కూడా కోరుకుంటున్నాం. భవిష్యత్తులో అన్న చెప్పినట్లు ఏ సమస్యలు ఉన్నా ఖచ్చితంగా మేమందరూ కూడా మండల నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటాం. అన్న కూడా అందుబాటులో ఉంటారు, ఎమ్మెల్యే గారు కూడా అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా మా కుటుంబంలో మీరు చేరినారు కాబట్టి మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగా చూసుకుంటూ మీకు ఏ ఇబ్బంది రాకున్నా గ్రామ స్థాయిలో ఉండే నాయకులు కానీ మేము కానీ చూసుకుంటామని మీకు గట్టి భరోసా కూడా ఇస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్.
ఇంకోటి.
చెల్లెమ్మ రా తల్లి.
కున్నారా?
వీళ్ళందరినీ లైన్గా నిలబెట్టు.
అంత లైన్ వేసుకోండి అందరూ.
నాకు నా కోరికలు మా బిడ్డలు బాగుండాలని నా కోరికలు.
సరే తల్లి.
మా బిడ్డలు చదువులు చదివేసి వాళ్ళు ఫస్ట్ నుంచి నా ఫస్ట్ నుంచి కూడా చదివి చాలా నానా బాధలు పడినాము.
నే తల్లి సరే తల్లి,
అప్పులు సప్పులు చేసి చదివించినాము.
సరే తల్లి,
ఇప్పుడు కూడా అప్పుల్లోనే నలిగిపోతా ఉన్నారు మా పిల్లకాయలు.
సరే తల్లి.
వాళ్ళకి ఏదో మంచి భవిష్యత్తు జాబులు వస్తే మాకు అంతకు మించిన కోరికలు ఏమీ లేవు సార్.
తల్లి నువ్వు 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 నేను ఒకటి చెప్తున్నా తల్లి, పది మందికి బెంగళూరులో ఏదో ప్రైవేట్ కంపెనీలో నేను నేను పెట్టిస్తాను తల్లి.
సరే సరే, ఏదైనా సరే సరే
మీ రెండు నెలల్లో నాకు లిస్ట్ ఇయ్యి తల్లి, ఇంటికి పంపించి తల్లి.
సరే
ఆ లిస్ట్ ఇయ్యి, నేను మీకు చేపిస్తాను తల్లి.
చెప్పమ్మా.
సరే స్వామి, ఏదైనా పెట్టు.
ఏదో ప్రైవేట్లో పెట్టిస్తాను తల్లి, గవర్నమెంట్ నేను చెప్పలేను తల్లి, అది కాని పని లేదు.
గవర్నమెంట్ నేను కూడా కోరుకోవాలా ప్రైవేట్, అదే అది కూడా చాలు మాకు.
ప్రైవేట్లో నేను పెట్టిస్తాను తల్లి. సరే తల్లి, ప్రైవేట్లో నేను పెట్టిస్తాను,
అది కూడా అసలు మా పిల్లలంతా భవిష్యత్తు లేకుండా బతుకుతా ఉన్నారు మా పిల్లకాయలు.
నేను పెట్టిస్తాను తల్లి.
సరే సరే,
నేను రాజకీయ నాయకుడిగా చెప్పలేదు తల్లి,
అన్నయ్య,
నేను కూడా అదే మాట్లాడలే.
ఒక నీ బిడ్డ లాంటిది చెప్తున్నాను తల్లి.
నా బిడ్డ మారే నేను కూడా అడుక్కుంటా ఉన్నాను స్వామి,
ఈ రెండేళ్ళు అన్న సర్పంచ్ ఎలక్షన్కి
సరే తల్లి,
నా
రెండేళ్ళు ఉన్నాయి.
అడుక్కో తల్లి, నేను చేస్తాను తల్లి.
బిడ్డ మారి నేను అడుక్కుంటాను. సరే.
సర్పంచ్ ఎలక్షన్కి రెండు సంవత్సరాలు ఉంది. మనం ఈ ఆరు నెలలు ఎలక్షన్ అయిన ఆరు నెలల్లో మనం చేసే చేస్తే ఇంకిన్ని బా ఇన్ని కుటుంబాలు చేరే అవకాశం ఉంది.
ఖచ్చితంగా నాగేంద్ర, నీ చిన్న చిన్న కోరికలు అడిగినావు, నేను నెరవేరుస్తాను.
ఈమెకి ఇంతవరకు ఇల్లు ఇవ్వలేదు అన్నయ్య, ఇంతవరకు శాంక్షన్ అవ్వలేదు. మూడు ఫేసుల్లోనే పెట్టినారు, ఒక్క ఫేస్లో కూడా ఇల్లు రాలేదు.
రాలేదు తల్లి. మీ మీ మీది అంతా నాగేంద్ర చెప్పాడమ్మా, నేను ఇంటికాడికి వచ్చి అంతా చెప్పాడు. దాని అంతా కూడా నేను దగ్గరుండి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, మండల నాయకుల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా వాళ్ళతో నేను వాళ్ళ చేతులు కాలు పట్టుకున్నా మీకు చేపిస్తాను తల్లి. సరేనా? ఓకే అమ్మా.